పూరి శ్రీ జగన్నాథుని రథయాత్రను తలపింపచేసే విధంగా tenaliలోని ఇస్కాన్ టెంపుల్ ప్రతి ఏటా నిర్వహిస్తున్న శ్రీ జగన్నాథ స్వామి రథయాత్ర మంగళవారం పట్టణంలో శోభాయమానంగా కొనసాగింది. యాత్ర ఆద్యంతం హరినామ సంకీర్తనతో సాగింది.
పట్టణంలో శ్రీ జగన్నాథ స్వామి రథయాత్ర అత్యంత వైభవంగా కొనసాగింది. స్థానిక శివాజీ చౌక్ నుండి ప్రారంభానికి ముందు శ్రీకృష్ణుడు, బలరాముడు, సుభద్ర కొలువు తీరిన జగన్నాథుని రథం వద్ద కూచిపూడి శాస్త్రీయ నృత్య సంగీత ప్రదర్శనలు చేశారు. అంతేకాకుండా ఇతర దేశాల నుంచి వచ్చిన భక్తులు సాంప్రదాయ దుస్తులతో హరే రామ హరే కృష్ణ అంటూ భజనలు చేశారు. చిన్నపిల్లలు దేవుళ్ల రూపాలను ధరించి భక్తులకు దర్శనమిచ్చారు. మహిళా భక్తులు కోలాటమాడి ఆధ్యాత్మిక శోభను మరింతగా కనువిందు చేశారు. శ్రీ జగన్నాథుని రథయాత్ర చూడటానికి పెద్ద సంఖ్యలో భక్తులు తరలివచ్చారు. పూరి జగన్నాథ స్వామి రథయాత్ర ఏ విధంగా ఉంటుందో అదేవిధంగా స్థానిక ఇస్కాన్ టెంపుల్ స్వామివారి రథయాత్రను నిర్వహించారు. రథయాత్ర ద్వారా మన మధ్యకు వచ్చిన శ్రీ జగన్నాథ స్వామిని దర్శించుకునేందుకు అధిక సంఖ్యలో భక్తులు తరలివచ్చారు. అంతేకాకుండా రథయాత్ర వెళ్లిన ప్రతి ప్రధాన వీధుల్లో దారి పొడవునా భక్తులు దర్శించుకున్నారు. గంగానమ్మపేట మెయిన్ రోడ్, గాంధీ చౌక్, బోస్ రోడ్లోని శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి ఆలయం వరకు రథయాత్ర నిర్వహించారు. శ్రీ జగన్నాథ రథయాత్ర ఆద్యంతం హరినామ సంకీర్తనలతో కూచిపూడి శాస్త్రీయ నృత్య ప్రదర్శనలు, జానపద డప్పు వాయిద్యాలు, కోలాటాల మధ్య రథయాత్ర శోభాయమానంగా సాగింది. స్వామివారి దివ్య రథ దర్శనాన్ని భక్తులు పొందటంతో పాటు రథం లాగేందుకు పోటీపడ్డారు. ఒకవైపు యాత్ర కొనసాగుతూ ఉండటంతో పాటు శ్రీ జగన్నాథుని ప్రసాదం పంపిణీకి ప్రతి వీధిలో ఏర్పాటు చేశారు. మన ప్రాంత భక్తులే కాకుండా ఇతర ప్రాంతాల నుంచి కూడా మన tenali వచ్చి జగన్నాథుని రథయాత్రలో పాల్గొని హరినామ సంకీర్తన చేశారు. ఈ సందర్భంగా టెంపుల్ ప్రతినిధి సింహగౌరదాస్ మాట్లాడుతూ పూరి జగన్నాథుని రథయాత్రలో స్వామివారిని దర్శించుకోలేని భక్తులు tenali పట్టణంలో దర్శించుకునేలా శ్రీ జగన్నాథ రథయాత్ర ద్వారా స్వామివారిని దగ్గరకు చేర్చడం జరిగిందని చెప్పారు. శాస్త్ర ప్రకారం ఎవరైనా రథంపై ఊరేగుతున్న జగన్నాథ స్వామిని దర్శించుకుంటే వాళ్లకు మంచి జరుగుతుందని ఇస్కాన్ టెంపుల్ ప్రతినిధి సింహగౌరదాస్ అన్నారు. ఆయనతో పాటు ముకుంద మాధవదాస్, చక్రధారి దాస్, కొత్త సుబ్రహ్మణ్యం, ముమ్మలేని జానకి రామచంద్రరావు, కిక్కూరి శ్రీనివాసరెడ్డి, సాగరి కృష్ణమూర్తులు పర్యవేక్షించారు. రథయాత్ర అనంతరం శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి దేవస్థానంలో స్వామి సేవా కార్యక్రమాలు నిర్వహించారు.
కమలాసనహిత గరుడ పరమాత్మా పరమాణు కృతి కృతే కృష్ణాయ.
ఈరోజు tenali నగరంలో శ్రీ జగన్నాథ స్వామి వారి రథయాత్ర నిర్వహిస్తున్నామని చెప్పడానికి సంతోషిస్తున్నాము. ఈరోజు చాలా అంగరంగ వైభవంగా జగన్నాథ స్వామి వారు tenali వీధుల్లో వచ్చి అందరికీ దర్శనం ఇవ్వబోతున్నారు. జగన్నాథపురిలో మన రోజున జరిగినటువంటి రథయాత్రకి 15 లక్షల మంది వచ్చి ఇందులో పాల్గొన్నారు. అదేవిధంగా అక్కడ వెళ్ళలేని వాళ్ళందరి కోసం ఇక్కడ మనం tenaliలో ఈ రథయాత్ర నిర్వహిస్తున్నాము. కాబట్టి ఈ రథయాత్ర కార్యక్రమంలో అందరూ పాల్గొనవలసిందిగా కోరుచున్నాము. జగన్నాథ స్వామి, బలరాముడు, సుభద్ర అంటే కృష్ణుడు, బలరాముడు, సుభద్ర కలిసి రథం మీద ఊరేగుతూ మనందరి కోసం వాళ్ళ యొక్క అనుగ్రహాన్ని అందజేస్తున్నారు. కాబట్టి అందరూ భక్తులు ఇందులో పాల్గొని స్వామివారి యొక్క అనుగ్రహాన్ని పొందవలసిందిగా కోరుచున్నాము. ఈ రథయాత్రలో మనతో పాటుగా కుమారపురం సుబ్రహ్మణ్యం గారు ఉన్నారు. దాని తర్వాత టాటా స్టీల్ శ్రీనివాస్ గారు ఉన్నారు. ఇంకా చాలామంది ముఖ్యులు అతిథులు ఇందులో పాల్గొంటున్నారు.
జగన్నాథ రథయాత్ర సందర్భంగా ఇస్కాన్ టెంపుల్ వారు అత్యద్భుతంగా ప్రతి సంవత్సరం చేసినట్టుగా భారీ ఎత్తున స్వామివారి ఊరేగింపు, దానికి తోడు మరి జానపద నృత్యాలు, తప్పెట్లు, ఇతరత్ర కూచిపూడి నృత్యం వగైరా అన్ని కార్యక్రమాలు చాలా చక్కగా ఏర్పాటు చేశారు. ఈ ఊరేగింపు ఇప్పుడు మొదలై రాత్రి 8ంటికి మన కన్యకాపరమేశ్వర గుడి దగ్గరికి ముగుస్తుంది. కాబట్టి అందరూ వచ్చి పాల్గొని విశేషంగా.
ఆహ్వానం మేరకు tenali రథయాత్ర ప్రారంభించబడుతుంది. ఇక్కడి నుంచి శివాజీ బొమ్మ నుంచి బోసు రోడ్డు మీదుగా నెహ్రూ నగర్, గంగారాంపేట మీదుగా శ్రీ కన్యకా పరమేశ్వరి టెంపుల్ వరకు సాగుతుంది. అక్కడ అందరికీ.